విజయ్కి పెళ్ళైపోయిందన్న నిజాన్ని ఐశ్వర్యకు చెప్పి సాక్ష్యం చెప్పడానికి కోర్టుకు రమ్మని చామంతి, జయ ఇద్దరూ కూడా కాలేజీలో ఐశ్వర్య కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇక కోర్టుకి నిషాతో పాటు ప్రేమ్ వీళ్ళందరూ కూడా వస్తూ ఉంటారు. నిషా లోపలికి వెళ్తూ అక్కడున్న ప్రేమ్తో, ప్రేమ్ నువ్వు నా తరపున నిలబడాలి, నేను వాదించే కేసు చూసి చప్పట్లు కొట్టాలి పద అంటూ బలవంతంగా ప్రేమ్ని అక్కడి నుండి లాక్కుపోతుంది. ఐశ్వర్య ఇంకా రాకపోవడంతో ఇదేంటి ఈ ఐశ్వర్య ఇంకా రాలేదు అని చెప్పి చామంతి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక ఇంతలో జడ్జి గారు కూడా అక్కడికి వస్తారు. టైం అవుతూ ఉండడంతో మనం లోపల వెయిట్ చేద్దాం పదక్క అంటూ చామంతి జయాన్ని తీసుకొని లోపలికి వస్తుంది. జడ్జి గారు ఆయన సీట్లో కూర్చున్న తర్వాత విజయ్ జయ వాళ్ళ విడాకుల కేసు ఈరోజు ఫైనల్ హియరింగ్ జరుగుతుంది. ఈ కేసుకి సంబంధించి లాయర్ చామంతి ఎటువంటి సాక్ష్యాలు చూపించకపోతే ఈ రోజుతో వీళ్లకు విడాకులు మంజూరు చేయడం జరుగుతుందని చెప్పి జడ్జి గారు అంటూ ఉంటారు. ఇక ఇప్పుడు కేసు మొదలవుతుంది అని చెప్పి లాయర్ చామంతి గారు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో చెప్పండి అని అంటూ ఉంటే, నేను మొన్న చెప్పినట్టుగానే నా క్లయింట్ జయ ఏ తప్పు చేయలేదని మరొకసారి మీకు విన్నవించుకుంటున్నాను జడ్జి గారు. ఈ విజయ్ మోసగాడు, జయను ప్రేమించి పెళ్లి చేసుకుని ఇప్పుడు మోజు తీరిపోయిన తర్వాత ఐశ్వర్య అనే అమ్మాయి వెంట పడుతున్నాడు అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. ఇక దాంతో మీరు నా క్లయింట్ మీద అనవసరమైన నిందలు వేస్తున్నారు, మీ దగ్గర ఉన్న సాక్ష్యం చూపించండి, అప్పుడు జడ్జి గారు నమ్ముతారు అని చెప్పి నిషా అంటూ ఉంటే, నా దగ్గర సాక్ష్యం ఉంది జడ్జి గారు, నేనేమి ఊరికే నిందలు వేయడం లేదు అని చెప్పి చామంతి అంతకు ముందు రోజు రాత్రి రెస్టారెంట్లో విజయ్ ఐశ్వర్య ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండగా రికార్డ్ చేసిన వీడియోని జడ్జి గారికి చూపించాలని అనుకుంటుంది. ఇక తన ఫోన్ ఎంత ట్రై చేసినా కూడా ఆ ఫోన్లో వీడియో లేకపోవడంతో ఇదేంటి వీడియో అలా ఇలా డిలీట్ అయిపోయింది అని చెప్పి చామంతి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఇదంతా చూస్తున్న నిషా, నువ్వు ఎంత ట్రై చేసినా వీడియో దొరకదే, ఎందుకంటే నాకు రోజా హెల్ప్ చేసింది అని చెప్పి అంతకు ముందు రోజు రాత్రి నిషా రోజాకి ఫోన్ చేసి చామంతి ఈ టైంలో బయటకు వెళ్ళిందని ఆంటీ చెప్పారు, కాబట్టి అది ఖచ్చితంగా ఏదో ఒక సాక్ష్యం సంపాదించే ఉంటుంది, ఒకసారి దాని ఫోన్లో ట్రై చేయి, ఏదైనా సాక్ష్యం కనిపిస్తే వెంటనే దాన్ని డిలీట్ చేసేయని చెప్పి నిషా రోజాకి చెప్పడంతో రోజా నిషా చెప్పినట్టుగానే చామంతి ఫోన్లో ఉన్న ఆ వీడియోని డిలీట్ చేస్తుంది. ఇక దాంతో చామంతి ఎంతగానో టెన్షన్ పడిపోతూ అనవసరంగా ఈ వీడియోని నా ఫోన్లో మాత్రమే పెట్టుకున్నాను. కనీసం చిట్టికి పంపించిన చిట్టి అయినా సేవ్ చేసి ఉండేవాడు అని చెప్పి చామంతి టెన్షన్ పడిపోతూ ఉంటే అప్పుడు ప్రేమ్, నువ్వేం టెన్షన్ పడకో, ధైర్యంగా ఉండు, ఇంకా ఏదైనా ఆలోచించు, ఖచ్చితంగా ఈ కేసు నువ్వే గెలుస్తావు అని చెప్పి ప్రేమ్ టెన్షన్ పడుతూ ఉంటాడు. సార్, నేను చెప్పేది నిజం సార్, నిజంగానే ఇతనికి లవర్ ఉంది. ఆ అమ్మాయి సాక్ష్యం చెప్పడానికి ఇక్కడికి వస్తానని కూడా చెప్పింది సార్ అని చెప్పి చామంతి అంటూ ఉంటే, తనకి లవర్ ఉందని కావాలని నిందలు వేస్తున్నారు జడ్జి గారు, ఈ కేసుని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పి నిషా అంటూ ఉంటుంది. లేదు జడ్జి గారు, నేను చెప్పేది నిజం, దయచేసి నాకు ఒకటంటే ఒకే ఒక్క అవకాశం ఇవ్వండి అని చెప్పి చామంతి జడ్జి గారిని ఎంతగానో వేడుకుంటూ ఉంటుంది. ఇక దాంతో జడ్జి గారు ఈ కేసుని మధ్యాహ్నానికి వాయిదా వేయడం జరుగుతుంది, ఆఫ్టర్ లంచ్ ఈ కేసు కంటిన్యూ అవుతుంది అని చెప్పి జడ్జి గారు అక్కడి నుండి లేచి వెళ్ళిపోతారు. ఇక దాంతో జయ చామంతితో, ఏంటి చామంతి ఇదంతా, ఆ అమ్మాయి సాక్ష్యం చెప్పడానికి వస్తానని చెప్పింది కదా, ఎందుకు రాలేదు అని అంటూ ఉంటే, అదే నాకు కూడా అర్థం కావడం లేదక్కా అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. చూడు చామంతి, నువ్వు ఎంత ప్రయత్నించినా కూడా అదంతా కూడా అనవసరం, నువ్వు ఎంత ఈ కేసు గెలవాలనుకున్నా గెలవలేవు అని చెప్పి నిషా అంటూ ఉంటే, అప్పుడే నేను ఓడిపోయినట్టు కాదు, ఖచ్చితంగా నేనే గెలుస్తాను, నాకు నమ్మకం ఉంది అని చామంతి అంటూ ఉంటే, అంత ఓవర్ కాన్ఫిడెన్స్ పనికిరాదని చెప్పి నిషా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక నిషాకు రామాదేవి ఫోన్ చేస్తుంది. ఏంటి నిషా, కేసు పూర్తయిందా అని చెప్పి అంటూ ఉంటే, ఇంకా లేదంటీ, మధ్యాహ్నానికి కేసు వాయిదా వేశారు అని చెప్పి అంటూ ఉంటే, త్వరగా ఏదో ఒకటి తేల్చక ఏంటి ఈ వాయిదాలు, అది ఓడిపోతే నేను చూడాలనుకుంటున్నాను అని రమాదేవి అంటూ ఉంటుంది. అయితే వెంటనే ఇక్కడికి వచ్చేయండి ఆంటీ, ఓడిపోతున్న దాని మొహాన్ని లైవ్లో చూసి ఆనందిద్దురు కానీ అది గెలవడం ఇంపాసిబుల్, ఎందుకంటే దాని దగ్గరున్న సాక్ష్యాలు మొత్తం కూడా నేను నాశనం చేశాను. సాక్ష్యం చెప్పడానికి వచ్చిన ఐశ్వర్యను కిడ్నాప్ చేయించి బంధించాను. అలాగే దాని ఫోన్లో ఉన్న వీడియో కూడా డిలీట్ చేయించాను. ఇక అది గెలవడం ఇంపాసిబుల్ అని చెప్పి నిషా అంటూ ఉంటుంది. నువ్వు చెబుతూ ఉంటే నాకు ఎంత ఆనందంగా ఉందో తెలుసా నిషా, ఇప్పుడే నేను అక్కడికి వస్తున్నాను అని చెప్పి రామాదేవి కూడా అక్కడికి వస్తుంది. అమ్మా నువ్వేంటమ్మా ఇక్కడ అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. నా కోడలు కేసు ఎలా వాదిస్తుందో చూడాలని వచ్చాను ప్రేమ్, నా కోడలు గెలుపుని నేను కూడా పాలు పంచుకోవాలనుకుంటున్నాను అని రమాదేవి అనగానే, అమ్మ నిషా గెలుపు చూడటానికి కాదు, చామంతి ఓడిపోతుంటే చూడ్డానికి వచ్చింది, కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ చామంతిని నేను ఓడిపోనివ్వను అని ప్రేమ్ అనుకుంటాడు. లంచ్ తర్వాత మళ్ళీ కేసు వాదించడం మొదలవుతుంది. జడ్జి గారు వచ్చి ఆయన సీట్లో కూర్చుంటారు. అప్పుడు నిషా, విజయ్, జయ వీళ్ళంతా కూడా ఉంటారు. చామంతి మాత్రం అక్కడ ఉండదు. లాయర్ చామంతి గారు ఎక్కడ అని జడ్జి గారు అడుగుతూ ఉంటే, తను ఓడిపోతుందని భయపడి వాదించడం దండగా అనుకొని అసలు కోర్టుకు రావడమే మానేసి ఉంటుంది అని చెప్పి నిషా అంటూ ఉంటుంది. మరోపక్క చామంతి, ఐశ్వర్య ఖచ్చితంగా ఇక్కడే ఎక్కడో ఉంది, ఉదయాన్నే తను బయలుదేరి బయటకు వెళ్ళిపోయిందని చెప్పి వాళ్ళ అమ్మగారు చెప్పారు, తను ఇక్కడే ఎక్కడో ఉండుంటుంది అని చామంతి అన్ని చోట్ల వెతుకుతూ ఉండగా అప్పుడు ఐశ్వర్య ఒక చోట చైర్లో కూర్చొని ఉంటుంది. తనని ఎవరో తాళ్లతో బంధించి ఉంటారు. చామంతి అటువైపుగా రావడం చూసిన ఐశ్వర్య చామంతి చామంతి అని చెప్పి అరుస్తూ ఉంటుంది. దాంతో చామంతి పరిగెత్తుకుంటూ ఐశ్వర్య దగ్గరకు వచ్చి, ఐశ్వర్య నిన్నెవరు ఇలా కట్టిపడేసింది అని చెప్పి కట్లు విప్పుతూ ఉంటే అప్పుడు ఒక రౌడీ చామంతి తల మీద కొడతాడు. ఇక దాంతో చామంతి అక్కడే స్పృహ కోల్పోతుంది. నిషా ఆ రౌడీని అక్కడ సెట్ చేయించి చామంతి ఐశ్వర్యని విడిపించడానికి వస్తే తనని కూడా తల మీద కొట్టి బంధించమని చెప్పడంతో అప్పుడు ఆ రౌడీ చామంతి తల మీద కూడా కొడతాడు. ఇక చామంతి వాదించడానికి రాకపోవడంతో అప్పుడు జడ్జి గారు, చామంతికి 10 నిమిషాల టైం ఇస్తున్నాను, ఈ 10 నిమిషాల్లో తను కోర్టులో వాదించడానికి వస్తే సరే, లేకపోతే ఈ కేసులో మీరే గెలిచినట్టుగా నేను ప్రకటించి వీళ్ళిద్దరికీ విడాకులు మంజూరు చేస్తాను అని చెప్పి జడ్జి గారు అంటూ ఉంటారు. దాంతో నిషా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడు ప్రేమ్ మెల్లగా లేచి లోపలికి వెళ్ళి చామంతి కోసం మొత్తం కూడా వెతుకుతూ ఉంటాడు. అలా ప్రేమ్ చామంతి కోసం వెతుకుతూ ఉండగా ఒక చోట చామంతి స్పృహ కోల్పోయి కనిపిస్తుంది. ఇక అప్పుడు అక్కడ ఉన్న రౌడీ ప్రేమ్ని కూడా కొట్టబోతూ ఉంటే ప్రేమ్ అతనితో ఫైట్ చేసి అతన్ని కొట్టి అక్కడి నుండి పంపించేస్తాడు. స్పృహ కోల్పోయిన చామంతిని లేపడానికి ప్రయత్నిస్తూ, చామ్ లేచాం, తలకు ఏంటి రక్తం అని చెప్పి ప్రేమ్ ఎంతగానో భయపడిపోతూ ఉంటాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు ఓడిపోవడానికి వీల్లేదు చామ్, నువ్వు గెలవాలి, మీ నాన్నగారి ఆశయాన్ని నువ్వు నెరవేర్చాలి, ఒక్కసారి కళ్ళు తెరువు చామ్ అని చెప్పి ప్రేమ్ చామంతిని పిలుస్తూ ఉంటాడు. ఇక అలా ప్రేమ్ చామంతిని పిలవడంతో చామంతి ఒక్కసారిగా కళ్ళు తెరుస్తుంది. ప్రేమ్ బాబు అని చెప్పి చామంతి చుట్టుపక్కల అంతా కూడా చూస్తూ ఉంటుంది. అక్కడే ఐశ్వర్య కూడా ఉంటుంది. చామంతి, అక్కడ నువ్వు ఒక 10 నిమిషాలు రాకపోతే జడ్జి గారు నిషా గెలిచినట్టుగా ప్రకటిస్తానని అంటున్నారు, త్వరగా రా చామంతి అని చెప్పి ప్రేమ అంటూ ఉంటే పదండి బాబు అని చెప్పి తనకు దెబ్బ తగిలి రక్తం కారుతున్నప్పటికీ చామంతి ధైర్యం చేసి ఐశ్వర్యం తీసుకుని జడ్జి గారి ముందుకు వస్తుంది. జడ్జి గారు, నేను చెప్పాను కదా తని విజయ్ లవర్ అని చెప్పి చామంతి ఐశ్వర్యని తీసుకురాగానే నిషా, రమాదేవి ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. అమ్మా, నువ్వేం చెప్పాలనుకుంటున్నావో చెప్పు అని జడ్జి గారు అంటూ ఉంటే, నమస్కారం జడ్జి గారు, నా పేరు ఐశ్వర్య. ఈ విజయ్ 6 నెలలుగా నన్ను ప్రేమిస్తున్నానని నా వెంటబడ్డాడు. ఇతని మాయ మాటలు నమ్మి ఇతనికి పెళ్లి కాలేదనుకొని నేను కూడా ఇతన్ని ప్రేమించాను. కానీ ఇతనికి పెళ్ళయ్యి భార్య ఉందన్న నిజం నిన్న రాత్రి నాకు చామంతి గారు చెప్పారు అని ఐశ్వర్య ఎలాగైనా సరే ఇతనికి శిక్ష పడేలాగా చేసి నాకు న్యాయం చేయండి జడ్జి గారు అని చెప్పి ఐశ్వర్య జడ్జి గారికి చెప్పడంతో ఇకప్పుడు జడ్జి గారు విజయ్ని అరెస్ట్ చేయిస్తూ ఉంటారు. అప్పుడు జయ వద్దని బతిమలాడుతూ నా భర్తను నేను మార్చుకుంటానని చెప్పి మా విడాకులు రద్దు చేయండి జడ్జి గారు, నా భర్తను సరైన మార్గంలో నేను నడిపిస్తానని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో విజయ్ కూడా మారతానని ఒక్క అవకాశం ఇవ్వమని జడ్జి గారిని వేడుకోవడంతో వాళ్ళకు విడాకులు రద్దు చేసి వాళ్ళిద్దరినీ జడ్జి గారు ఒకటి చేస్తారు. ఇక భార్యాభర్తలు ఇద్దరిని ఒకటి చేసినందుకు, కేసు గెలిచినందుకు చామంతిని జడ్జి గారు అభినందిస్తూ ఉంటారు. కాలేజీలో అందరూ కూడా చామంతికి చప్పట్లు కొడుతూ ఉంటారు. అలా మొదటి కేసు చామంతి గెలవడంతో నిషా అవమాన భారంతో అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక రమాదేవి చామంతి మీద కోపంతో రగిలిపోతూ ఇంటికి వచ్చిన తర్వాత కూడా తన అక్కసంతా కూడా చామంతి మీద చూపిస్తూ ఉంటుంది. ఒసే చామంతి, ఈరోజు నువ్వు గెలవడం కాదు, అందరి ముందు నేను నా కోడలు తలదించుకునేలాగా చేశావు. ఇక జీవితంలో నువ్వు గెలుపు ముఖమే చూడకుండా చేస్తాను అని చెప్పి రమాదేవి చామంతిని బెదిరిస్తూ ఉంటుంది. మీరేం చేసినా కూడా నన్ను ఏమీ చేయలేరమ్మగారు, ఎందుకంటే న్యాయం నా వైపు ఉంది. ఇకపై నేను ఎవరి దగ్గర ఫీజు కోసం చేయి చాచాల్సిన అవసరం లేదని చెప్పి చామంతి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మరోవైపు ప్రేమ్ చామంతిని పొగుడుతూ కంగ్రాట్స్ చామంటూ అర్ధరాత్రి పూట తన దగ్గరకు వచ్చి మాట్లాడుతూ ఉంటాడు. ఇక దాంతో చామంతి, దయచేసి ఇక్కడి నుండి వెళ్ళిపోండి బాబు, ఎవరైనా చూస్తారు అని అంటూ ఉంటే, ఏం కాదులే చామ్, ఎవరైనా వచ్చినా నేను మేనేజ్ చేస్తాను, మనసారా నిన్ను అభినందించనివ్వు అని చెప్పి ప్రేమ అంటూ ఉంటాడు. ఒకందుకు ఈరోజు నేను గెలవటానికి మీరు కూడా కారణమే కదా బాబు అని చెప్పి మీకు కూడా చాలా thanks అని చామంతి అంటూ ఉంటుంది. ఇప్పటికైనా నా మీద నీకున్న కోపం పోయిందా చామ్? ప్లీజ్ చామ్, దయచేసి ఇప్పటికైనా నన్ను అర్థం చేసుకో. నేను ఎప్పుడూ కూడా నీ మంచే కోరుకున్నాను. ఇప్పటికీ కూడా నువ్వంటే నాకు ప్రాణమే, ఎప్పటికీ నీ స్థానం ఇక్కడే ఉంటుంది అని చెప్పి ప్రేమ్ చామంతికి చెబుతూ ఉంటాడు. ఎక్కడ నువ్వు నాకు దూరం అయిపోతావో అన్న భయంతోనే నేను నీతో ఈ ఇంటి వారసుడినని చెప్పలేదు, అంతేకాని నిన్ను మోసం చేసే ఉద్దేశం అయితే నాకు లేదు. ప్లీజ్ శ్యామ్, ఇప్పటికైనా నన్ను అర్థం చేసుకో అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటే, సరే బాబు అర్థం చేసుకుంటాను, కానీ ఇకపై ఈ ప్రేమ దోమ అంటూ మీరు నా చుట్టూ తిరగకండి.
మీ అమ్మగారు చూసిన సంబంధాన్ని పెళ్లి చేసుకోండి అని అంటూ ఉంటే, నా ప్రాణం పోయినా సరే నిషా మెడలో నేను తాళి కట్టను చామ్. నా భార్య అయ్యే హక్కు కేవలం నీకు మాత్రమే ఉంది. ఈ జన్మకు నువ్వే నా భార్యవి అని చెప్పి ప్రేమ్ చామంతికి చెప్తూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్కి తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.